దివంగత నేత, మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు గారి జీవిత చరిత్ర గురించి ఇప్పటికే మనం బయోపిక్ చూసాం. అయితే ఆయన జీవితంలో ఎప్పుడూ ఓటమి ఎరుగని ఒక గొప్ప వీరుడని చెప్పుకోవచ్చు. కానీ రాజకీయాల్లో మాత్రం ఆయనకి వెన్నుపోటు అనేది వచ్చింది అంటూ రామ్ గోపాల్ వర్మ చిత్రీకరించిన లక్ష్మీస్ NTR సినిమాలో మనం స్పష్టంగా చూడొచ్చు. అయితే ఈ సినిమాలో ఎన్టీ రామారావు గారి జీవితంలో లక్ష్మీ పార్వతి గారు అడుగుపెట్టిన తర్వాత ఎటువంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి, లక్ష్మీ పార్వతి ఎదుర్కొన్న అవమానాలు ఏంటి, తారక రామారావు గారి కుటుంబ సభ్యులు ఆవిడని ఏ రకంగా స్వీకరించారు అనే విషయం మీద ఈ సినిమా కథాంశం ఉంటుంది. అంతేకాకుండా రాజకీయాల్లో చాలా చాలా వెన్నుపోటు అనే ఒక ఆయుధానికి సంబంధించి కూడా ఈ సినిమా చిత్రీకరణ ఉంటుంది. అయితే ఈ సినిమా మొత్తం కూడా మొదటి హాఫ్ అంతా, అంటే మొదటి భాగం అంతా కూడా సీనియర్ ఎన్టీఆర్ అలాగే లక్ష్మీ పార్వతి మధ్య అన్యోన్యత ఎలా పెరిగింది, వాళ్ళిద్దరి మధ్య ఏ రకంగా గట్టి బంధం ఏర్పడింది అనే అంశం మీద సినిమా సాగితే, రెండో అంశం మొత్తం కూడా రాజకీయాలు, లక్ష్మీ పార్వతి గురించి ఎన్టీ రామారావు గారు ఎదుర్కొన్న కష్టాలేంటి, ఆవిడ ఎదుర్కొన్న అవమానాలేంటి అనే విషయం మీద ఉంటుంది. ఇక ఈ సినిమాలో నటుడుగా సీనియర్ ఎన్టీఆర్గా నటించిన విజయ్ కుమార్, యజ్ఞ శెట్టి, శ్రీతేజ్ ముగ్గురు కూడా ప్రధానంగా ఎంతో గొప్పగా నటించారు. అయితే ఇక ఈ సినిమా చూసిన ప్రతి ఒక్కరూ కూడా రెండు రకాల వాళ్ళ అభిప్రాయాల్ని వెళ్ళబుచ్చుతున్నారు. అయితే ఒకటి, మేము ఇలాంటి సినిమాని ఎప్పుడు చూడాలనుకోలేదు అని, తెలుగుదేశం పార్టీని అవమానించేలాగా ఉంది అని కొంతమంది అంటే, మరి కొంతమంది ఈ సినిమాని సినిమాలాగే చూస్తూ ఫస్ట్ హాఫ్ బోర్ కొట్టింది, సెకండ్ హాఫ్ బాగుంది అంటూ నార్మల్ జనరల్ క్రిటిక్స్ ఇస్తూ ఉంచారు. ఇక విషయం ఏంటి అంటే, ఈ సినిమా చూసి స్పందించిన జూనియర్ ఎన్టీఆర్ మీడియా ముందుకు వచ్చి చాలా సంచలన వాక్యాలు చేశారు అంటూ ఒక వార్త నెట్టింట బాగా సందడి చేస్తుంది. అయితే ఆయన నిజంగా మీడియా ముందుకు వచ్చారా, ఈ మాటలు అన్నారా అనే విషయాన్ని పక్కకు పెడితే అసలు ఏమని అన్నారు అనేది బయట వార్తల్లోకి వచ్చింది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ సినిమా చూసాం, ఈ సినిమా అంతా కూడా అబద్ధాలతో నడిచిందని చెప్పుకోవచ్చు. అయితే ఎక్కడా కూడా నా తాతగారికి సంబంధించిన గొప్పతనం కానీ ఆయన ఒక ఔన్నత్యం కానీ చూపించినట్టు లేదు. అంతా కూడా లక్ష్మీ పార్వతి గారి గురించే కల్పించింది. నాకు ఈ సినిమా నచ్చలేదు. నిజానికి ఆ సమయంలో నందమూరి తారక రామారావు గారి కుటుంబ సభ్యులు ఎంతో మదనపడ్డారు. తెలుగుదేశం పార్టీ వేరొకరి చేతుల్లోకి వెళ్ళిపోతుంది అంటూ బాధపడుతున్నారు. ఇక ఈ సినిమా అనేది కరెక్ట్ కాదని, ఇన్నాళ్ళ నుంచి ఎంతోమంది ఎన్నో రకాల భిన్న అభిప్రాయాలు ఉన్నాయని, అయితే ఆ భిన్న అభిప్రాయాలన్నీ కూడా పూర్తిగా వాస్తవం కాదని, అక్కడ లోపల నాలుగు గోడల మధ్య జరిగిన విషయం మనకి తెలియదు అంటూ జూనియర్ ఎన్టిఆర్ ప్రస్తావించినట్టు ఒక వార్త వైరల్లో వచ్చింది. మరి నిజంగా జూనియర్ ఎన్టిఆర్ ఈ మాటలు అనుంటే మీరు జూనియర్ ఎన్టీఆర్ని సమర్థిస్తారా? ఈ సినిమా మీద మీ కామెంట్స్ ఏంటో తెలియచేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.